బాగా దాహం వేస్తుంది, ఎండ విపరీతంగా ఉంది. అలా నడుచుకుంటూ ఒక ప్రదేశానికి వెళ్ళాను. అక్కడ కొంచెం మంచినీళ్ళు తాగాను. అదే సమయంలో ఒక స్త్రీమూర్తి తన పైనుంచి కింద వరకు ఒక నల్లటి బుర్కాను ధరించుకుని రావటం జరిగింది. ఈ మండుటెండల్లో, ఈ చెమటల్లో నేను ఆమెను చూసి ఆశ్చర్యపోయాను. అదేంటి అనుకుంటున్నారా? అవును, నిజంగానే నేను ఆశ్చర్యపోయాను. ఆమెను ప్రశ్నించాను, అమ్మా, మీరు ఈ ఎండలో ఈ నల్లని వస్త్రాన్ని వేసుకొని ఎలా తిరగగలుగుతున్నారు? అది మీకు ఎలా సాధ్యమవుతుంది? దానికి ఆమె ఇచ్చిన సమాధానం, ఇది నాకు నా తల్లిదండ్రులు నేర్పిన ఇచ్చిన సంస్కారం, అలాగే బాధ్యత. ఇది నాకు చిన్నప్పటి నుంచి మోయటం వల్ల ఎలాంటి భారము అనిపించలేదు, ఎలాంటి కష్టం కూడా అనిపించట్లేదు. ఇప్పటికీ మీకు ఏమైంది అర్థమైందా? తర్వాత మీరు ఏం చేయాలి అనేది ఏమైనా మీకు అర్థమైందా? అర్థం కాలేదా? చెప్పండి, మీకు అర్థం కాలేదా? అయితే నేను చెప్తా వినండి. మనం మన పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఏది నేర్పిస్తామో అది వాళ్ళు బాధ్యతగా తీసుకుంటారు, అర్హతగా తీసుకుంటారు, హక్కుగా తీసుకుంటారు. దాన్ని ఖచ్చితంగా వాళ్ళు పాటిస్తారు. దీనివల్ల నీకొచ్చేదేంటి అంటే గౌరవ మర్యాదలు, గుర్తింపు, ఒక మంచి సంస్కారం. ఇవన్నీ ఎలా వస్తాయి? మనం మన పిల్లలకి చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి నేర్పించాలి, చెప్పాలి. వినరు, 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 కానీ వింటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అమ్మ చెప్పింది భక్తి ఛానల్.